Hi friends, welcome to Sitara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ నెల నుంచి కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. సామాజిక భద్రత పింఛన్ల పంపిణీలో ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. దాదాపుగా 89,000 మందికి కొత్తగా స్పౌజ్ పింఛన్లు పంపిణీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి గాను 250 కోట్ల రూపాయలు అదనంగా భారం పడే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ నెల నుంచి కొత్త పింఛన్లు మంజూరు చేసేలా ప్రభుత్వం కసరత్తులు అనేది కూడా ప్రారంభించింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఒకవేళ ఏమైనా వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక జూలై నెల నుంచి కొత్త పింఛన్ల మంజూరు చేసేలా ప్రభుత్వం నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఇప్పటికే దీనిపై మంత్రివర్గ ఉపసంఘం భేటీ నిర్వహించింది. ఈ వారంలో మరోసారి సమావేశమై కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి ప్రభుత్వానికి నివేదికను అనేది కూడా ఇవ్వబోతుంది.
అనంతరం ప్రభుత్వం దీనిపై నిర్ణయం తీసుకోనుంది. కొత్తగా వివిధ కేటగిరీల కింద దాదాపు 6 లక్షల వరకు దరఖాస్తులు వస్తాయని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారుల ప్రాథమిక అంచనా అయితే వేస్తున్నారు. ప్రస్తుతం 63.32 లక్షల మందికి పెన్షన్లకు 2,722 కోట్లు ఖర్చు అవుతుంది. దీంతో పాటు కొత్త పింఛన్లతో కలిపి నెలకు 250 కోట్లు అదనపు భారం పడనుంది. గత ప్రభుత్వంలో 2.3 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, వీరిలో చాలామందిని అర్హులుగా తేల్చినప్పటికీ గత ప్రభుత్వం పింఛన్లను మంజూరు చేయలేదని, నేతల సిఫారసులతో కొంతమంది అనర్హులు సైతం అర్హత కలిగిన కేటగిరీలోకి చేర్చారనైతే తెలిపారు. ఇప్పుడు వారందరి నుంచి మళ్ళీ దరఖాస్తులు స్వీకరించడానికి కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. నాడు ప్రభుత్వంలో దివ్యాంగుల కేటగిరీలో బోగస్ సదరం ధృవీకరణ పత్రాలు కోకొల్లలుగా జారీ అయ్యాయి. ఒక్కో దానికి 30,000 వరకు వసూలు చేశారు. కూటమి ప్రభుత్వం కొత్త పింఛన్ల మంజూరుకు ముందే వాటిని రీఅసెస్మెంట్ ప్రక్రియను చేపట్టాలని నిర్ణయించింది. ఇప్పటికే ప్రత్యేక వైద్య బృందాలను నియమించి వాటిని తనిఖీ చేస్తుంది. ఇక కొత్తగా 89,000 పెన్షన్లకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కుటుంబంలో పింఛన్ తీసుకుంటున్న భర్త మరణిస్తే ఆయన భార్యకు జాప్యం లేకుండా పెన్షన్, స్పాచ్ పెన్షన్ అందించేందుకు ప్రభుత్వం సన్నద్ధమైంది. మేలో దరఖాస్తులు తీసుకుని జూన్ 1 నుంచి పింఛన్ కూడా అందించనున్నారు. ఈ కేటగిరీలో 89,778 మంది అర్హులుంటారనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.
పింఛన్లు, ఇళ్ల స్థలాలకు ఇప్పటికే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ నెలకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 ఇస్తున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. 1వ తేదీ ఉదయాన్నే ఇంటికొచ్చి మరీ ఇస్తున్నారు. కొత్తగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో నియోజకవర్గ స్థాయి గ్రివెన్స్ ప్రారంభించిన విషయం తెలిసిందే. గత వారం అంబేద్కర్ జయంతి సందర్భంగా గ్రివెన్స్ రద్దు చేశారు. అంతకుముందు వారంలో కూడా చిలకలూరుపేటలో నిర్వహించారు. అక్కడ కూడా చాలామంది ఇంటి స్థలాలు, పింఛన్ కోసమే దరఖాస్తులు అనేది కూడా సమర్పించడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం మద్దతుదారుల్ని చెప్పి అనర్హులైన చాలామందిని జాబితా నుంచి, అర్హులైన చాలామందిని జాబితా నుంచి తొలగించారు. అనర్హులైనా సరే సానుభూతి పరులకు పింఛన్ తీసుకుంటున్నారు. దీంతో ప్రస్తుతం చాలామంది అర్హులు తమకు న్యాయం చేయాలని ఇలా గ్రివెన్స్లో అర్జీలు సమర్పిస్తున్నారు. ఇక పార్టీ పేరు చెప్పి తమకు గత 5 ఏళ్లుగా అన్యాయం జరిగిందని, ఇప్పటికైనా దయతలచి పింఛన్ వచ్చేలా చూడాలని చాలామంది కోరుతున్నారు. మరోవైపు పేదలకు ఇంటి స్థలాలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మార్గదర్శకాలు ఇంకా విడుదల కాలేదు. అయినా సరే చాలామంది ఇంటి స్థలాల కోసం గ్రీవెన్స్లో అర్జీ చేస్తున్నారు. అర్జీలు అనేది కూడా ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. వచ్చిన వారి నుంచి దరఖాస్తులు మాత్రమే తీసుకోవాలని, వారిని నిరుత్సాహపరచొద్దని ఉన్నతాధికారులకు, సిబ్బందికి సూచిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి దరఖాస్తులు అనేది కూడా ఎలా చేసుకోవాలంటే, ఈ వారంలో వచ్చిన మొత్తం 410 అర్జీల్లో సుమారు 350కు పైగా దరఖాస్తులు మనం చెక్ చేస్తే పింఛన్లు, ఇంటి స్థలాల కోసమే అందించారు. అంతకుముందు ఈ యొక్క పేటలో కూడా 300 అర్జీల్లో 170కి పైగా దరఖాస్తులు ఇల్లు స్థలాలు, పింఛన్ల మంజూరే ఇచ్చి ఉన్నారు.
పెన్షన్ రావడం లేదు, గత ప్రభుత్వంలో తీసేశారు, కొంచెం రాసి పెట్టవు, దూరం నుంచి వచ్చా, కాస్త రాసిపెట్టి పెన్షన్ వచ్చేలా చూడు అని వృద్ధురాలు కూడా వేడుకోవడం జరుగుతుంది. ఇక ప్రతి సోమవారం జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదికకు జనం అనేది కూడా పోటెత్తుతున్నారు. గ్రీవెన్స్కు వచ్చే దరఖాస్తులను పరిశీలిస్తే సగానికి పైగా ఇళ్ల స్థలాలు ఇప్పించాలని, పింఛన్లు మంజూరు చేయాలని అయితే ఎక్కువగా కోరుతున్నారని ఆ యొక్క అర్జీల్లో కూడా ఉండడం జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక కొత్తగా 5,402 మందికి కూడా పెన్షన్లు అనేది కూడా పంపిణీ చేశారు. నవంబర్ 1వ తారీఖు నుంచి డిసెంబర్ 15వ తేదీ వరకు కొత్తగా 5,402 మందికి వితంతువు పెన్షన్లు అనేది కూడా తీసుకుంటున్నట్టు, అంటే భర్త చనిపోయిన వారికి కేటగిరీలో ప్రభుత్వం పింఛను మంజూరు చేసింది. వీరికి డిసెంబర్ 31వ తేదీన 4,000 చొప్పున పింఛన్ పంపిణీ చేయనున్నారు. అలాగే గత 3 నెలల వ్యవధిలో వివిధ రకాల కారణాలతో పింఛన్ని తీసుకుని 50,000 మందికి సైతం అందించనున్నారు. వీరికి 2-3 నెలల మొత్తాన్ని కలిపి ఒకేసారి డిసెంబర్ 31వ తేదీన పంపిణీ చేయనున్నారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద అందించే సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చే లక్ష్యంతో రాష్ట్రం పనిచేస్తుందని తెలిపింది. ఇకపై 6-7 నెలలకు ఒకసారి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసే ధోరణికి స్వస్తి పలికింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే పింఛన్ తీసుకుంటున్న భర్త చనిపోతే వెంటనే భార్యకు ఏ నెలకు పెన్షన్ ఆ నెలే పెన్షన్ ఇచ్చే విధానాన్ని అమల్లోకి తెచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. దీన్నే స్పాజ్ కేటగిరీలో గుర్తిస్తూ పింఛన్ మంజూరు చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నవంబర్ 1వ తేదీన శ్రీకాకుళం జిల్లా పర్యటనలో సందర్భంగా స్పాజ్ కేటగిరీ కింద ఎప్పటికప్పుడు వితంతువులకు పింఛన్ మంజూరు చేయాలని అయితే అధికారులను కోరారు. ఇక వెంటనే కూడా ప్రతి ఒక్కరూ ఏమైనా వికలాంగులైనట్లయితే సదరం స్లాట్ బుక్ చేసుకోవాలని, వితంతువులైతే తగిన డాక్యుమెంట్స్ అనేది కూడా ఆ యొక్క అధికారులకు మీరు ఇస్తే వారు వెంటనే కూడా మీకు పెన్షన్ అనేది కూడా మంజూరు చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది.
ఇక చిన్న సన్నకారు రైతుల కోసం రూపొందించిన పథకం. 60 సంవత్సరాల నుండి ఉన్న అన్నదాతలకు ఈ పథకం ద్వారా పిఎం మన్ధన్ యోజన అంటే ఈ యొక్క పథకం ద్వారా 60 సంవత్సరాలు నిండిన అన్నదాతలకు ప్రతి నెల 3,000 రూపాయల చొప్పున పెన్షన్ అనేది కూడా అందుతుంది. ఈ యొక్క పథకానికి అర్హులు ఎవరంటే 18 సంవత్సరాల నుండి 40 ఏళ్ల మధ్యలో ఉన్న రైతులు అర్హులు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకాన్ని రైతుల కోసమే కేటాయించింది. దరఖాస్తు చేసుకోవాల్సిన పత్రాలు చూసుకున్నట్లయితే రైతు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఆదాయపు ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కూడా కావాలి. ఇక నివాస ధృవీకరణ పత్రం, వయసు నిర్ధారణకు సంబంధించి పత్రం అనేది కూడా అక్కడ ఇవ్వాలి. సాగు భూమి వివరాలు, bank passbook xerox, Aadhaar card, register mobile number. ఆన్లైన్లో కూడా అప్లై చేసుకున్నారంటే రైతులకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి పిఎం మన్ధన్ యోజన పథకానికి సంబంధించి 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపల ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి 3,000 రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పొందడానికైతే అర్హులవుతారని కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తెలిపారు. ఇప్పటికే అనేక పథకాల ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు అన్నదాతలకు తీపి కబుర్ను అనేది కూడా అందిస్తూ ఈ యొక్క పథకాన్ని అనేది కూడా కొత్తగా విడుదల చేయడం జరిగింది. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా ప్రతి రైతు కూడా అప్లై చేసుకుంటే వారికి 3,000 రూపాయల పెన్షన్ అనేది కూడా అందుతుందని. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా అప్లై చేసుకునే పెన్షన్లకు సంబంధించి కూడా దాదాపుగా అదనంగా 250 కోట్ల రూపాయలు భారం పడే అవకాశం ఉందనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని పెన్షన్దారులకు విజ్ఞప్తి చేసింది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా వితంతువులు ఎవరైనా ఉన్నట్లయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోమని అయితే తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching our video.